ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కాకరకాయ కర్రీ చేస్తున్నాం కాబట్టి చూడండి, 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ, ఇగో 5 కాకరకాయలు. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర వేసాము, ఉల్లిపాయలు, టమాటాలు, చూడండి ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయలు అన్నీ వేసాం కదా. ఉల్లిపాయలు 2, 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి మనం బాగా వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం కాకరకాయలు వేసుకోవచ్చు. ఇందులో ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు వేసాం. ఇప్పుడు మనం కాకరకాయలు వేద్దాం. ఇగో చూసారా, ఇప్పుడు కాకరకాయలు వేసిన తర్వాత బాగా ఇది కలుపుదాం ఒకసారి. బాగా ముందు వేగిన తర్వాత ఇవి కూడా వేసుకుంటే సరిపోద్ది. కానీ కన్ఫామ్గా వెల్లుల్లిపాయ జీలకర్ర వేయాలా. కొంతమంది అయితే పేస్ట్ ఆడేస్తారు, నేనైతే డైరెక్ట్గా వేసాను. కాకరకాయ కూర ఇప్పుడు ఈ వర్షాకాలాన్ని మనకి ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఏ నీరసాలు రావు కాబట్టి కాకరకాయ వాడండి, ఎవరికైనా పర్లేదు. షుగర్ పేషెంట్లు కూడా కాకరకాయ తినొచ్చు. ప్రతి వాళ్ళకి కూడా కాకరకాయ చాలా మంచి ఇదనమాట. ఇప్పుడు బాగా వేగింది కదా, ఇప్పుడు మనం దీంట్లోకి సాల్ట్, కారం వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం అర కేజీ కాకరకాయలు తీసుకున్నాం కదా, అర కేజీకి ఇగో 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్ సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుదాం.
మాకు లైట్ గ్యాస్ స్టవ్ కాడ లేదు, పక్కన ఉంది, దానివల్ల కొంచెం చీకటిగా కనబడుతుంది. మాకు వంట చేసే దగ్గరగా మాత్రం కరెంట్ లేదా, పక్క సైడ్ ఉంది కాబట్టి దాని నీడ వల్ల మనకి చీకటిగా పడుతుంది. ఇలా కలుపుకొని కొద్దిసేపు ప్లేట్ పెట్టుకుందాం. చూసారు ఫ్రెండ్స్, ఇలా వేగాలి ముక్క. ఇప్పుడు అందులో ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చింతపండు వేసాం మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా. కొంచెం వాటర్ కూడా వేద్దాం, ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేస్తాము. ప్లేట్ పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో కూర, చూసారా? ఇలాగే మనం బాగా ముక్కలు అన్నీ వేపిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఉప్పు కారం వేసినాడు చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అని చింతపండు వేయాలి. వేసిన తర్వాత బాగా కొద్దిసేపు సిమ్లో ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత అప్పుడు ప్లేట్ పెట్టండి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన కాకరకాయ కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, బాగుంది కదా. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కాకరకాయ కూర రెడీ అయింది కదా. ఇప్పుడు మనం కప్పులో తీసుకోవచ్చు. చూసారా, బాగుంది కదా. టేస్ట్ కూడా మనం చూద్దాం. వావ్, చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంది. చూసారా కాకరకాయ కూర. ఇలా వాటర్ లేకుండా వండండి. కాకరకాయ తింటే చాలా రుచిగా ఉంటుంది. మనకి కఫం పట్టినా సరే కాకరకాయ కూర మనకి ఒంటికి మంచిది కాబట్టి తినండి. తిని వీడియో ట్రై చేయండి.
అలాగే మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పద్మాకి వీడియోలు చూడాలి అనుకుంటే చూసేద్దాం రండి.